ఇప్పుడు మనం గుంటూరు జిల్లాలో చాలా ముఖ్యమైన దేవాలయాల్లో ఒక దేవాలయమైన శ్రీ పానకాల నరసింహస్వామి గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ గుడి వచ్చేసి మన విజయవాడ కనకదుర్గం టెంపుల్కి 12 కిలోమీటర్లు, అలాగే విజయవాడ టు గుంటూరు హైవే గుంటూరుకి 20 కిలోమీటర్స్లో ఉంది. ఇప్పుడు ఈ గుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ గుడిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి Mangalagiri కొండలపైన ఉంటారంట. ఆ కొండ చూడడానికి అచ్చు ఏనుగు ఆకారంలో ఉంటది. అక్కడ ఉన్న స్వామికి పానకం అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన పానకాల లక్ష్మీ నరసింహస్వామి అయ్యారు. అక్కడ జరిగే మహా అద్భుతం ఏంటంటే స్వామివారు పానకం తాగుతున్నట్టు గుటాగుటని శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం ఆగిపోయేసరికి పానకం బయటకు జిమ్ముతుంది. అదే భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అలాగే ఇక్కడ ఉన్న గాలిగోపురం 11 అంతస్తులతో 157 అడుగులతో ఉంటుంది. దీని పక్కన మనకి రథం కూడా కనిపిస్తుంది మనం గుడికి వెళ్ళినప్పుడు. అలాగే ఫాల్గుణ మాసంలో 12 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. ఇంతటి మహిమగల గుడి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. మీలో ఎంతమంది టెంపుల్ గురించి తెలుసో కమెంట్ చేయండి. బాయ్.